సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
Bye daddy.
ఏయ్.
ఏంటి భయపెట్టేస్తున్నావు మీ ఆయన అనుకుంటున్నావా? గోడ మీద కళాఖండాలు వేసాను, వచ్చాక చెప్పుకో ఆయనకి ఏదో ఒకటి. అమ్మా, ఆడుకోటకెళ్తానమ్మా.
ఎండగా ఉంది నాన్న.
డాడీ ల్యాప్టాప్ ఎరగొట్టేస్తాను నాన్న. అమ్మా, ఐస్ ఇవ్వమ్మా.
వద్దమ్మా, ముక్కాయి వస్తుంది.
మధ్యాహ్నం సీరియల్స్ చూస్తా ఐస్ క్రీమ్ తింటే రాదా ముక్కాయి? డాడీకి చెప్పనా? అమ్మా, టీవీ పెట్టు.
ఆ?
కోకో పెట్టు.
పెట్టను.
చీచీ బుజ్జులు.
అమ్మా, ఈడోడ పిల్లల్ని ఎత్తుకుపోయేలాగా ఉన్నాడు, ఆడితో వెళ్ళిపోమంటావా?
మాయరా.
అమ్మా, అమ్మా.
ఏంటి?
ఆ ఫోన్ లేడకని చెప్పి ఆడుకుంటాను.
అలా.
ఏంటి సుక్కుంటున్నావు? నాకు అన్నం పెట్టేటప్పుడు ఫోన్ చూపిస్తున్నావు, డాడీతో చెప్పనా? రీల్స్.
ఏంటి అదో బెదిరింపులు నువ్వును?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
అమ్మ కుచ్చులు చదువుకుంటున్నావు అమ్మా?
ఆ, వచ్చారా? 5 నిమిషాల ముందు చూడాల్సింది మీ అమ్మ కూతురు ఎదవేషాలు.